వారాహి ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. ఆదిశక్తి అమ్మవారి నుంచి 7 స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్లే సప్తమాత్రికులు. ఈ సప్తమాత్రికుల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహిదేవి ఎలా జన్మించారు, ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ అమ్మవారిని ఎవరు పూజించొచ్చు, ఇలాంటి విషయాలతో పాటు వారాహిదేవి పూర్తి కథని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరికీ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుని గాయపరచడం వల్ల రక్తబీజు శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేమిటంటే తన రక్తపు బొట్లు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుణ్ణి ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుణ్ణి చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తనదే నుంచి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవారులు. ఈ ఏడుగురు అమ్మవారులు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాత్రికలు ఎవరంటే బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమరి, వారాహి, ఇంకా చాముండి. అప్పుడు ఈ 7 అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహీదేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది. ఆ తరువాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ 7 స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు దేవీ భాగవతంలో ఉన్నది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షకుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని హింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకున్నాడు.
అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏ వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షకుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అడ్డంగా చేసుకుని హిరణ్యాక్షకుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షకుడిని చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్యపురాణంలో శివుని చెమటబొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గాదేవి అమ్మవారు చండికా రూపం నుంచి పుట్టించినట్టుగా ఉన్నది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించడానికి. ఇంకా వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటారు. అది చాలా పెద్ద తప్పు. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఎలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్తమాత్రికలు వచ్చారో అలాగే శివుడి స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులని కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైన ఉన్మట భైరవనే వారాహి అమ్మవారి భర్త. కాబట్టి వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి కాదు, ఉన్మట భైరవుడు. విషంగుడు అనే అసురుణ్ణి వారాహిదేవి సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా వినిపిస్తుంది. లలితాదేవి సైన్యంలో రథ అశ్వగజ సైన్యాలకు అధిపతిగా వారాహిదేవి ఉంటుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహిదేవి. కానీ వారాహి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి.
ఈ ఆలయాల్లో కూడా దర్శనం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. ఆ దర్శనం కూడా తెల్లవారుజామున కానీ రాత్రి వేళల్లో మాత్రమే ఉంటుంది. మిగిలిన సమయాల్లో వారాహిదేవి గ్రామ సంచారం చేసి దుష్టశక్తుల నుంచి కాపాడుతుంటుంది. ఇక కాశీలోని ఉగ్రవారాహిదేవి ఆలయం గూర్చి తెలుసుకుందాం. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఇక్కడ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహం నేరుగా చూడ్డానికి కుదరదు. ఈ ఆలయం కూడా 2-3 గంటల్లో మూసేస్తారు. ఈ సమయంలో భక్తులు దర్శించుకోవడానికి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన 2 రంధ్రాల గుండానే చూడాలి. ఈ ఆలయం గురించి తెలుసుకున్నాం కాబట్టి ఇక్కడ జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఇక్కడ భక్తులు ఎప్పుడూ అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళరు. కానీ ఒక నూతన దంపతుల జంట అమ్మవారిని దగ్గరగా దర్శించుకోవాలని అర్చకుడితో గొడవ పడతారు. అప్పటికే అర్చకుడు చెబుతూనే ఉంటాడు, అమ్మవారు ఇక్కడ ఉగ్ర స్వరూపంగా ఉంది అని, ఆ శక్తిని మేమే తట్టుకోలేం అని. కానీ ఈ జంట వినకుండా గొడవపడి పాతాళంలో ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళారు. కానీ అక్కడకు వెళ్ళిన కొద్ది సమయానికే ఆ జంట అక్కడ మరణించారు. దీనిని చాలామంది పుకారు అంటారు. ఈ వారాహి అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే ఆటంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, సకల జయాలు సిద్ధిస్తాయని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం.